Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి జొన్న పిండితో కమ్మగా upma. upma అనగానే పారిపోయే పిల్లలు పెద్దవారు కూడా ఇలా జొన్న పిండితో పొడి పొడిలాడుతూ కమ్మటి టేస్ట్తో upma ఓసారి ట్రై చేయండి. అస్సలు ఇష్టపడని వారు కూడా ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఈ ఉప్మానే చేయమని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే ఈ జొన్నపిండి ఉప్మాను మరి ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక 10-12 కాజును వేసుకోండి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 4-5 పచ్చిమిర్చిని, ఒక చిన్న క్యారెట్ను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేయండి. కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. తర్వాత ఒక గిన్నె నిండుగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇదే గిన్నెతోటి పిండిని తీసుకుంటాం కాబట్టి ఒక గిన్నె వాటర్ వేసుకొని దీంట్లో సాల్ట్, కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి వాటర్ మరిగేటప్పుడు ఇలా మంటను సిమ్లో పెట్టుకొని అదే గిన్నెతోటి 1.25 వరకు జొన్న పిండిని తీసుకోవాలి. మీకు upma ఇలా పొడి పొడిగా రావాలి అంటే ఒక కప్పు నీళ్లకు 1.25 వరకు జొన్నపిండి తీసుకోండి. ఒకవేళ upma కొంచెం మెత్తగా రావాలంటే ఒక కప్పు వాటర్కి ఒక కప్పు జొన్నపిండి సరిపోతుంది. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని వాటర్లో పూర్తిగా పిండి కలిసేలా కలిపేసి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ పాటు మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓసారి క్యాప్ తీసి కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో ఒక 2 మినిట్స్కు ఒకసారి కలిపితేనే అడగంటకుండా వస్తుంది. తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ సిమ్లో 2 మినిట్స్ పాటు మగ్గించండి. చూడండి, ఒక 4-5 మినిట్స్ తర్వాత జొన్న పిండి కలర్ అనేది ఇలా డార్క్గా అయినప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని అప్పుడు టేస్ట్ చేయండి. మీరు ఎప్పుడు చేసుకునే బొంబాయి రవ్వ upma, బియ్యపు రవ్వ upma కన్నా ఈ upma చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా హెల్త్ పరంగా జొన్నపిండి చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. upma అంటే పారిపోయే పిల్లలు పెద్దవారు కూడా ఈ upma చేసిన రోజు పరిగెత్తుకుంటూ వచ్చి ప్లేట్లు ప్లేట్లు లాగిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన healthy and tasty upma recipe నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.